హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈరోజు మనము ప్రిన్స్ కట్టు, బాహుబలి బుట్ట హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చూద్దాము. ఎలా కటింగ్ చేస్తున్నారు, స్టిచ్చింగ్ ఎలా చేశారు, పూర్తిగా ఈ వీడియో మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తాను, చూడండి, చెప్తాను కూడా వివరంగానే. ముందుగా అయితే మనం బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్కి వచ్చేసి పొడవు ఎంత ఉందనేది చూసుకొని ఆ లెంత్ అనేది మనం మార్కింగ్ అయితే చేసుకున్నాము. నడుము సైజ్ వచ్చేసి 31, చంక రౌండ్ వచ్చేసి 16 ఇంచులు, బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5. ఆ విధంగా మార్కింగ్ అయితే నేను వేసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 36 ఇంచులు అప్పర్ చెస్ట్. మనకు అక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి ఒక 3 ఇంచులు చూసుకొని నెక్ రౌండ్ కోసం ఒక 2.5 చూసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ కస్టమర్కి కింద మన నెక్ బ్యాక్ నెక్ ఉంటుంది కదా, మినిమం పైకి ఉండాలన్నారు. అంటే 5.5 పైకి ఉండాలి. అందుకని చెప్పేసి నేను 5.5 దగ్గర మార్కింగ్ చేశాను. అంటే టోటల్గా అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసేయగా మనకు వచ్చేసి 4.5 ఉంటుంది. చంక రౌండ్ 16 ఉంటే మ్యాక్సిమం మీరు 5.5 షోల్డర్ తీసుకోండి. షోల్డర్ చంక రౌండ్ కోసం వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి, నీట్గా వస్తుంది. ఎక్కడా కూడా ముడతలు రావు. చక్కగా నీట్గా ఆ విధంగా మార్కింగ్ వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇక్కడ ప్రిన్స్ కట్కి మనం వచ్చేసి కింద నడుం భాగానికి వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాము. అది ఎందుకు అంటే మనం ప్రిన్స్ కట్ వచ్చేసి షేప్ పట్టీలు ఉండవు కాబట్టి మనం చెస్ట్ దగ్గర పెంచుకోవాలి అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రాగా పెంచుకుంటే నీట్గా ఉంటుంది. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనం ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది తీసుకోవాలి, ఖర్చు తీసుకోవాలి. మనకి ఏ నెక్ అయితే కావాలో ఆ నెక్ అనేది మనం డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి 3.5 దగ్గర నేను మార్కింగ్ చేసుకున్నాను. అక్కడ కూడా నేను 2.5 దగ్గర మార్కింగ్ చేసుకొని ఆ విధంగా అయితే చేసుకున్నాను. మనకి చెస్ట్ పాయింట్ తెలియదు కాబట్టి ప్రిన్స్ కట్కు వచ్చేసి కింద నుంచి అంటే డౌన్ సైడ్ నుంచి ఒక 5.25 5.5 పైకి తీసుకుంటే చెస్ట్ పాయింట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఆ విధంగా తీసుకోండి, మీకు ఎక్కడా కూడా తేడా అనేది జరగదు.
ఇక్కడ కూడా మనం దాటు పట్టుకోవాలి. ఉక్స్ పట్టి తాటు పట్టి దగ్గర దాటు పడితే చాలా నీట్గా ఉంటుంది. చెస్ట్ కరెక్ట్గా ఉందా లేదా చెస్ట్ భాగం అని చెప్పేసి నేను మెజర్మెంట్ అయితే చూసుకున్నాను. చూసారు కదా, నాకైతే ఎక్కడా కూడా తేడా అనేది జరగలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు మార్కింగ్ వేసినా కూడా 99% తేడా అనేది జరగదండి. ఎక్కడో కాడ ఏదో ఒక మిస్టేక్ అనేది జరుగుతుంది. ఎంత పెద్ద టైలర్ అయినా సరే ఎక్కడో కాడ చిన్న చిన్న మిస్టేక్స్ అనేది చేస్తూ ఉంటారు. కానీ నేనైతే మ్యాక్సిమం మిస్టేక్స్ రాకుండా ట్రై చేస్తాను. ఎందుకంటే మనకు కంప్లైంట్ అనేది రాకూడదు. కంప్లైంట్ వచ్చిందంటే కస్టమర్ అనేది మనకి ఒకసారి వస్తారు, రెండోసారి రాకుండా వెళ్ళిపోతారు. అలా చేయొద్దు. కంప్లైంట్ రాకుండా వర్క్ నేర్చుకోండి, నీట్గా ఉంటుంది. మనకు కస్టమర్ కూడా హ్యాపీ అవ్వాలి. మన దగ్గరకు వచ్చారంటే ఫుల్ హ్యాపీ అయిపోయి మనకి మళ్ళీ మళ్ళీ బ్లౌజులు అనేది ఇవ్వాలి. ఒక పాయింట్ మంద నేనైతే సరి చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఒక సూదిలాగా ఉంటుంది కాబట్టి అలా ఉండకుండా ఉండడం కోసం ఒక పాయింట్ అనేది లేపేసాను. అక్కడ కూడా మనకు సమానంగా ఉండాలి కదా, ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రా పాయింట్ కూడా కటింగ్ అనేది క్లాత్ అనేది తీసేసాను. చెప్పాను కదా అక్కడ దాటు పట్టాలని, అందుకే అక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ బాహుబలి బుట్ట వస్తుందండి. అంటే మనకి హ్యాండ్ కింది భాగం వచ్చేసి అంచు వస్తుంది, పై భాగం వచ్చేసి ఫుల్ ఫిల్స్ వస్తాయి. అది ఎలా అనేది చూడండి, ఇది మీకు చాలా ఇంపార్టెంట్. చాలా మందికి బుట్ట అనేది కొంతమంది ఎక్కువ పెడతారు, కొంతమంది తక్కువ పెడతారు. అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది అనుకోండి. కస్టమర్ ఎలా కావాలంటే అలా చేయొచ్చు. నేనైతే హ్యాండ్ పొడవు కంటే ఒక 1.5 ఇంచు ఎక్కువ తీసుకున్నాను. అంటే పై భాగంలో ఎక్కువ తీసుకున్నాను బుట్టలా రావడం కోసం అని చెప్పేసి. అక్కడ నుండి నేను మార్కింగ్ అయితే ఎలా వేసానో చూడండి మీరు. ఆ విధంగా మనం మార్కింగ్ అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ భాగము బ్యాక్ భాగం అంటూ ఏమీ ఉండదు. అంటే మన మామూలు హ్యాండ్కి అయితే ఫ్రంట్ వేరేలాగా బ్యాక్ వేరేలాగా అంటే హాఫ్ ఇంచ్ తేడాతో కట్ చేసుకుంటాం కదా. ఈ బుట్ట హ్యాండ్స్కి వచ్చేసి మనము ఎలాంటి తేడా లేకుండా బ్యాక్ ఫ్రంట్ ఒకేలాగా ఉండేటట్టు, అంటే బుట్ట నీట్గా వచ్చేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. మరి అంచు భాగం ఎంత ఉందో చూసుకొని ఆ అంచు భాగానికి సరిపడగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఉందో నేను అక్కడ అంచు భాగానికి లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. బుట్టకి లైనింగ్ అవసరం లేదు, ఎందుకంటే బుట్టకి లైనింగ్ వేస్తే నీట్గా రాదు. మామూలుగా ప్లెయిన్గా శారీలోని పీస్ తీయడము, లేకపోతే బ్లౌజ్ పీస్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసుకోవడము ఏదో ఒకటి చేసుకోవాలి. కానీ అయినా సరే మనం ఇక్కడ లైనింగ్ అయితే వేసుకోకూడదు, వేసుకుంటే బాగా రాదు బుట్ట. లైనింగ్ వేసుకోకుండా ట్రై చేయండి.
Main piece, back part plus అంచు పీసు అన్నీ కూడా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఎక్కడైనా షార్ట్ వస్తే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అంటే కొంతమంది లైనింగ్ కట్ చేసాం కదా, మెయిన్ పీస్ ఎలా ఉన్నా పర్లేదు కటింగ్ చేయొచ్చు అని అనుకోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో లైనింగ్ మెయిన్ పీస్ వచ్చేసి తక్కువగా ఉంటుంది, దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి. ఈ బ్లౌజ్ కట్ చేసినప్పుడు మాత్రం నాకైతే సుక్కలు కనపడ్డాయి, ఎందుకంటే చాలా తక్కువ ఉంది క్లాత్. అడ్జస్ట్మెంట్ చేయలేక ఇటు అటు కొంచెం తలనొప్పి పడ్డాను. అయినా సరే నేను కటింగ్ అయితే చేస్తాను, చిన్న అడ్జస్ట్మెంట్ అయితే చేసుకున్నాను. కొంచెం తగ్గించడమో లేకపోతే పెంచడమో ఏదో చేస్తాను. అది మీకు కట్ చేస్తుంటే అర్థమవుతుంది, నేను చెప్తే అర్థం కాదు మీకు. మీరు ఒక బ్లౌజ్ పీస్ షార్ట్ వచ్చినప్పుడు మీకు లైనింగ్ కట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ ఏదైతే చిన్నగా ఉందో అప్పుడు మీరు కట్ చేసేటప్పుడు మీకు తేడా అనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలనేది కూడా మీకు అర్థమవుతుంది. నేను కూడా చెప్తాను ముందు ముందు వీడియోలో ఎలాగనేది. చూడండి, మనం ఇక్కడ వచ్చేసి బుట్ట కోసం వచ్చేసి ఒక 5 ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాము. మిగతాది మనం ఏదైతే హ్యాండ్ కట్ చేసుకున్నామో అక్కడ నుండి పీస్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాము. చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయండి. నేను అందరి డౌట్స్ క్లియర్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం ఇవ్వండి. నాకు సబ్స్క్రైబర్లు కొంచెం ఎక్కువగా ఉండాలి, అప్పుడే నేను ఏదైనా సరే చేయగలను. నన్ను సపోర్ట్ చేయండి. కొత్త వారైతే ఖచ్చితంగా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. ముందుగా నేనైతే ఇంపార్టెంట్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూసుకుంటూ మీకు ఎక్కడ ఈ అన్నయ్య ఎలా చెప్పాడు ఏంటనేది మీకు పర్టిక్యులర్గా అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూస్తే ఏమవుతుందంటే మధ్యలో ఏం చేశారనేది మనకు తెలియదు. అందుకని చెప్పేసి స్కిప్ చేయకుండా మీరైతే చూడండి. బ్యాక్ నెక్కి అండ్ ఫ్రంట్ నెక్కి ఫీజింగ్ ఏమన్నారు అంటే వీళ్ళకి పైపింగ్ వద్దన్నారు. పైపింగ్ వద్దన్నారు కదా అని చెప్పేసి మనం మామూలుగా కూడా లైనింగ్ పీస్తో ముక్క తిప్పేయచ్చు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ నేను ఫీజింగ్ వేసాను. ఎందుకు వేసాను అంటే ఫస్ట్ టైం వచ్చారు నా దగ్గర కస్టమరు, నీట్గా ఉండాలన్నారు. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ చాలా నీట్గా ఉండాలి, నాకు పర్ఫెక్ట్గా కావాలన్నారు. అందుకని చెప్పేసి నేను కొంచెం ఫీజింగ్ వేసాను. ఫీజింగ్ వేస్తే ఏమవుతుందంటే ఎలాంటి నెక్ అయినా సరే చాలా అందంగా వస్తుంది స్టిచ్చింగ్ చేస్తే. అందుకని చెప్పేసి నేను ఫీజింగ్ అయితే వేసాను. మనం మామూలుగా కూడా వేయచ్చు, అంటే లైనింగ్ కూడా ముక్క తిప్పుకోవచ్చు. అలా తిప్పినా కూడా నీట్గానే ఉంటుంది. కాకపోతే దానికి ఎమ్మింగ్ చేసుకోవాలి, దీనికి ఎమ్మింగ్ చేయాలి. అయినా సరే మనం ఫీజింగ్ వేస్తే మాత్రం చాలా అంటే చాలా అందంగా వస్తుంది. అది లాస్ట్లో చూడండి, మీకు మధ్య మధ్యలో కూడా మీకు చూపిస్తాను, స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి.
ఫీజింగ్ అయితే కటింగ్ చేసుకున్నాను కదా, మరి లైనింగ్కి అటాచ్ అయితే చేసుకున్నాను ఐరన్తోని. మీకు ప్రతిదీ కూడా చూపిస్తున్నాను ఎలా చేయాలి ఏంటి అనేది. మీకు వీడియో ఖచ్చితంగా చాలామందికి యూజ్ అవుతుంది, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏం చేశారు అనేది మీకు అర్థం అవ్వాలి. ఐరన్ కూడా నీట్గా చేసుకున్నాను. కాలర్ వచ్చేసి మన అంటే బ్యాక్ నెక్ వచ్చేసి మనకు నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను నీట్గా ఐరన్ అయితే చేస్తాను. బ్లౌజ్ కుట్టానండి, కస్టమర్ ఫుల్ హ్యాపీ అయ్యారు. చాలా thanks కూడా అన్నారు, ఎందుకంటే బాగా కుట్టారండి, బాగుంది, నాకైతే బాగా నచ్చింది అన్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం కస్టమర్ పోగొడుతున్నారు కదా అని చెప్పేసి మనం కొండెక్కద్దు. అదే కస్టమర్కి చిన్న తేడా వస్తే నానా తిట్లు తిడతారు, అది కూడా మనం చూసుకోవాలి. నాకైతే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ టైం వచ్చినా సరే చాలా హ్యాపీగా ఉందని, బాగా కుట్టారు, బాగా కుదిరింది అన్నారు. అదేవిధంగా నేనైతే ఇప్పుడైతే బ్లౌజ్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇదే విధంగా మీరు కస్టమర్కి హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేయండి. ఎప్పుడు కూడా కస్టమర్ తిట్టుకునేలాగా కుట్టొద్దు. కుట్టే విధానాన్ని బట్టే మనకు ఉంటుంది బ్లౌజ్ వాళ్ళు ఇవ్వడం అయినా తీసి మనకు రాకపోవడం అంటే వర్క్ రాకపోవడం. కొంతమంది టైలర్ షాప్ పెట్టుకుంటారు, వాళ్ళకి ఎప్పటికీ ఎవ్వరు బ్లౌజ్ ఇవ్వరు, ఒకటో రెండో వస్తుంది. కొంతమందికి ఫుల్ బిజీగా ఉంటుంది, పక్క పక్కనే షాపులు ఉంటాయి. కానీ ఎందుకు ఉంటుందో ఎప్పుడైనా గమనించారో లేదో మీకు తెలియదు. ఎందుకంటే ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫినిషింగ్ ఎప్పుడైతే ఇస్తామో కస్టమర్ ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైనా నేను చెప్పేది అదే, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్గా నేను చెప్పేది అదేనండి. ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ రావాలి కస్టమర్ అంటే మనం ఏం చేయాలంటే ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. చూసారు కదా, నేను నా వీడియో చూస్తే మీకు మ్యాక్సిమం అర్థం అవ్వాలి ఎక్కడెక్కడ ఎలా కుడుతున్నానో, ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది. చూడండి, ఫ్రంట్ నెక్ రెడీ చేసుకున్నాను, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రెడీ చేసుకున్నాను, సైడ్ పీసులు కూడా రెడీ చేసుకున్నాను, హుక్స్ పట్టి తాడు పట్టి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ హుక్స్ పట్టి తాడు పట్టి కూడా ఎలా వేయాలనేది చూద్దాము. మనకు ప్రిన్స్ కట్కి వచ్చేసి ఫ్రంట్ భాగంలో షేప్ పట్టికి ఎలాగైతే చిన్న దాటు పడతామో సేమ్ యాజ్ it is దీనికి కూడా మధ్యలో చిన్న దాటు మనం అనేది తీసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అది మీరు ట్రై చేయండి, ట్రై చేస్తేనే అర్థమవుతుంది, నేను చెప్తే అర్థం కాదు. చూడండి, ఇప్పుడు నాకు వచ్చేసి ఇక్కడ మనకి కస్టమర్ ఏమడిగారు, పైపింగ్ వేయొద్దు అన్నారు. దానికి కూడా నేను ఎక్స్ట్రాగా తీసుకుంటాను. హుక్స్ పట్టి తాడు పట్టి కూడా ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను.
హుక్స్ పట్టి తాడు పట్టి వేసేటప్పుడు మనకు లైనింగ్ పీస్ వచ్చేసి 2 లేయర్లు వేసుకోవాలి. 2 లేయర్లు తీసుకొని అటాచ్ అయితే చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందంటే నాకు క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు, క్లాత్ లేదు. హుక్స్ పట్టి తాడు పట్టి వేయడానికి అంటే హుక్స్ పట్టి అయితే వేసాను, తాడు పట్టికి క్లాత్ లేదు. అప్పుడు నేను ఏం చేయాలి, బ్యాక్ పార్ట్లో ఉన్న పీస్ని అటాచ్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను బ్యాక్ పార్ట్ రెడీ చేస్తున్నాను. హుక్స్ పట్టి తర్వాత వేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఉంది కదా మనకు పీసు, ఆ పీస్ తీసుకెళ్ళిపోయి ఫ్రంట్ భాగంలో హుక్స్ పట్టి ఉంది కదా తాడు పట్టి, ఆ తాడు పట్టికి అటాచ్ చేసుకుంటాను. షార్ట్ వచ్చేసింది బాగా, అంటే బ్లౌజ్ పీసు చాలా చిన్నదిగా ఉంది, అందుకని చెప్పేసి నాకు క్లాత్ అడ్జస్ట్ అవ్వలేదు. ఇలాంటిది మనకి చిన్న చిన్నవి అర్థం అవ్వాలి. ఎందుకంటే మనకి బ్లౌజ్ వచ్చేసి చిన్నగా అంటే పీస్ వచ్చేసి తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలనేది మనకు బాగా తెలియాలి. అది తెలిస్తే మనకు బ్లౌజు మ్యాక్సిమం కుట్టడం వచ్చినట్టే. ఇప్పుడు చూసారు కదా, కటింగ్ చేసిన పీస్ ఉంది కదా, ఆ పీస్ తీసుకెళ్ళి నేను తాడు పట్టి అనేది వేసుకుంటాను. బ్యాక్ నెక్ చూసారు కదా ఎలా రెడీ చేసుకుంటున్నాను అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మామూలుగా అయితే మనం లైనింగ్ పీస్ ముక్క తిప్పుకున్నా నీట్గానే ఉంటుంది. కాకపోతే ముక్క తిప్పిన దానికి మనం ఫీజింగ్ వేసి రెడీ చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఒక లైనింగ్ పీసు మనం ఎటు అంటే అటే జరిగిపోయి అక్కడే ఉండిపోతుంది. కానీ ఫీజింగ్ అలా కాదు. ఫీజింగ్ మనం ఎలా కట్ చేస్తే షేప్ అనేది అలాగే ఉంటుంది, అలాగే వస్తుంది. చెప్పాను కదా మీకు, ఆ ముక్క అనేది తీసుకున్నాను. ఆ పీస్ తీసుకొని ఇప్పుడు నేను తాడు పట్టికి రెడీ చేసుకుంటున్నాను. ఇలాంటివి మనకి బాగా తెలియాలి. అంటే ఏ పీస్ ఎక్కడ వేయాలి, మనకి ఎలా అడ్జస్ట్ అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. బాగా లోడింగ్ చేయాలి. అంటే పైన కూడా మనం లోడింగ్ చేసుకోవాలి. లోడింగ్ చేసి తిప్పేస్తే ఫినిషింగ్ అనేది వస్తుంది. మరి మనకి ఇక్కడ పైపింగ్ వేయనవసరం లేదు. పైపింగ్ వేయడం అవసరం లేదు కాబట్టి మనం ఏం చేయాలి, లైనింగ్ పీసు ముక్క తిప్పేసుకోవాలి. సమానంగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఆ ముక్క అయితే కట్ చేసుకున్నాను కదా, దాన్ని అనేది హెమ్మింగ్ కోసం రెడీ చేసుకుంటున్నాను.
అలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకొని కింది భాగంలోనే అటాచ్ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మనం ఏం చేస్తామంటే ఇక్కడ పైపింగ్ వేస్తాము. పైపింగ్ వద్దన్నారు కస్టమరు, నీట్గా ఉండాలి, నాకు పైపింగ్ వద్దు అంటే గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. కొంతమంది కస్టమర్ అడుగుతారండి ఖచ్చితంగా. పైపింగ్ క్లాత్ వచ్చేసి కొంచెం కదా మనం టిష్యూ క్లాత్, అదేమవుతుందంటే కొంతమందికి గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళు మనల్ని రిక్వెస్ట్ చేసినప్పుడు మనం ఆ పని అయితే చేయకుండా డైరెక్ట్గా లైనింగ్ పీస్ అనేది వేసుకుంటే ఏమవుతుందంటే స్మూత్గా ఉంటుంది, కాటన్ క్లాత్ నీట్గా గుచ్చుకోకుండా ఉంటుంది. మెయిన్ ఏంటంటే కాటన్ క్లాత్ గుచ్చుకోకుండా ఉంటుంది. అక్కడ ఏమీ తేడా లేకుండా చూసుకొని అలాగా వేసుకోవాలి. ఇక్కడ లాస్ట్లో నేను ఏం చేశానంటే ఎమ్మింగ్ చేసుకుంటాను. అది మీకు తర్వాత నేను వీడియోలో చూపిస్తాను. ఎమ్మింగ్ ఎలా చేయాలనేది చాలామందికి తెలిసే ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి లాస్ట్కి వచ్చేస్తుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడము. షోల్డర్ అయితే అటాచ్ చేసుకున్నాను. షోల్డర్ అటాచ్ చేసుకున్న తర్వాత ఆ పైన కూడా మనం ఏం చేయాలంటే చిన్న టాకా అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్కా బ్యాక్కా టాకా తీసుకుంటాం అనేది తీసుకొని నీట్గా అటాచ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్కి వచ్చేసి మనకి బుట్ట హ్యాండ్స్. ఇప్పుడు ఈ బుట్ట హ్యాండ్స్ కోసం అని చెప్పేసి నేను డౌన్ సైడ్ పీస్ ఏదైతే అంచు ఉందో ఆ అంచు అయితే తీసుకుంటున్నాను, రెడీ అయితే చేసుకుంటున్నాను. రెండు పీసులు అయితే రెడీ చేసుకున్న తర్వాత నేను పై పీస్ ఏదైతే ఉందో మనం తీసుకున్నాం కదా హ్యాండ్కి బుట్ట ఎలా పెట్టుకోవాలనేది చూడండి ఒకసారి. నీట్గా దగ్గరగా పెట్టుకోవాలి, దూరంగా పెట్టుకోకుండా నీట్గా దగ్గరగా వచ్చేటట్టు చూసుకొని ఆ విధంగా ఫిల్స్ అనేది తీసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, బుట్ట కూడా బాగా వస్తుంది. అంటే ఇది హెవీగా కాదు, నార్మల్గా బుట్ట అంటే ఒక 1.5 ఇంచే మనం ఎక్స్ట్రా అయితే తీసుకున్నాం కదా, అంతే బుట్ట వస్తుంది, ఎక్కువ రాదు, నీట్గా ఉంటుంది చూడండి. ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకుంటాము బుట్ట హ్యాండ్స్ వచ్చేసి ఎప్పుడు కూడా. అప్పుడు అలా తీసుకుంటేనే మనకి బుట్ట అనేది ఒక మంచి షేప్ అనేది వస్తుంది.
మనం రెండు బుట్ట హ్యాండ్స్ రెడీ చేసుకున్నాము. బుట్ట అనేది అంటే మీకు ఒకటి మాత్రమే చూపించాను, రెండవది చూపించలేదు. మనకి ఇంకా ఎక్కడైనా తేడా వస్తే అక్కడ మనం ఏదైతే ఎక్స్ట్రా ఫిల్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే అక్కడ మనం తీసుకోవచ్చు. ఆ విధంగా రెడీ చేసుకొని పైనుంచి అటాచ్ కూడా చేస్తున్నాను చూడండి. చూసారు కదా బుట్ట అనేది ఎలా ఉందో, ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది. ఇలా నీట్గా చక్కగా రెడీ చేసుకొని హ్యాండ్స్ అయితే అటాచ్ అయితే బాడీకి చేసుకోవాలి. అక్కడ నాకు ఇంకా ఎక్స్ట్రా వస్తుంది. అప్పుడు నేను ఏం చేశాను, రెండు ఫిల్స్ సరిపడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది హ్యాండ్కి. ఇలాంటప్పుడు చాలామంది మిస్టేక్ ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఉంది కదా కటింగ్ చేసేద్దాం అనుకుంటారు. అలా కటింగ్ చేయొద్దు. ఎక్స్ట్రా ఫిల్స్ మనకి ఏమైనా క్లాత్ ఉంది అనుకుంటే అక్కడ మనకు దానికి సరిపడగా రెండు ఫిల్స్ అనేది తీసుకోవాలి. రెండు కానీ మూడు కానీ ఒకటి కానీ ఎన్ని ఫిల్స్ వస్తే అన్ని. ఎందుకంటే ఒకసారి కటింగ్ చేశారు కాబట్టి అదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉందని చెప్పేసి కటింగ్ అయితే చేయొద్దు. ఆ ఫిల్స్ తీసుకుంటే బుట్ట అనేది ఇంకా ఎక్స్ట్రాగా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉందనేది మీకే అర్థం అవ్వాలి. అది రెండో హ్యాండ్స్ కూడా వేసుకున్నాను, ఒకటి మాత్రమే చూపించాను మీకు, రెండో హ్యాండ్స్ చూపించలేదు. సైడ్ జాయింట్ అనేది చేస్తున్నాను బ్లౌజ్కి, అంటే బ్లౌజ్ అనేది ఎండింగ్కి వచ్చేసింది. మీరు ఆ సైడ్ జాయింట్ వేసేటప్పుడు కూడా స్ట్రేట్గా ఉండాలి. అంటే చంక భాగం దగ్గర కానీ నడుం భాగం దగ్గర కానీ హ్యాండ్ దగ్గర కానీ ఎక్కడ కూడా హెచ్చు తగ్గులుగా అంటే ఎక్కువ తక్కువగా వంకర టింకర్గా కుట్టకుండా నీట్గా స్ట్రేట్ లైన్లో ఉండేటట్టు చూసుకొని కుట్టండి. ఇక్కడ వచ్చేసి నడుం భాగం ఉంది కదా 31 ఇంచెస్, అది 4 భాగాలు సమానంగా చేసుకొని మార్కింగ్ అయితే వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేను ఒక 3 కుట్లు అనేది వేసుకున్నాను సైడ్ భాగంలో. మరి మీరు ఇష్టం, మీరు 2 వేయచ్చు, 3 వేయచ్చు, 4 కూడా వేసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ లేదా కస్టమర్ ఆప్షనల్. చూడండి బుట్ట అనేది ఎంత నీట్గా అంటే ఎంత చక్కగా ఎంత నీట్గా ఉందంటే చాలా చాలా అందంగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇదే విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ట్రై చేయండి. లేదా మీరే ఒక బ్లౌజు కుట్టుకోండి, లేదంటే కస్టమర్ వచ్చినా సరే ఆ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కడ కూడా రిమార్క్ రాదు. నేను 100% గ్యారంటీ ఇస్తాను దీనికి. ఎందుకంటే ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే నా మొబైల్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను.
చూసారు కదా, ఫ్రంట్ షేప్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న మోడల్ పెట్టమన్నారు, అందుకని చెప్పేసి నేను చిన్న మోడల్ అనేది ఆ విధంగా అయితే పెట్టాను. అక్కడ థ్రెడ్ కూడా వేసుకున్నాను. థ్రెడ్ వేసి డోరీ అయితే రెడీ చేసి అటాచ్ చేసుకున్నాను. బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయింది, కంప్లీట్ చేస్తాను. ఎలా ఉందనేది కామెంట్ రూపంలో మీరే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నేను ఏదైనా స్పీడ్గా చెప్పుకుంటే నాకు కామెంట్ చేయండి, దాన్ని నేను మళ్ళీ వివరంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్, అయితే ఉంటాను. మరి వీడియో అయితే లాస్ట్ ఎండింగ్ వచ్చేసింది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Neck design, back neck, front neck చాలా చక్కగా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి మీరు. చూసారు కదా, షేప్ అనేది ఎంత నీట్గా ఉందంటే చాలా నీట్గా ఉంది.